దేవా, నా రాజా, నా దేవా, నీ బలిపీఠమునద్దనే పిచ్చుకలకు నివాసములు దొరుకును.
నా దేవ పిల్లలు పెట్టుటకు వానకోలు
పిల్లల పెట్టుటకు వాన కోలుకును గూడు స్థలము దొరుకును.
నీ
స్తోత్రం చెప్పండి. ఎక్కడ ఏ చెప్పండి? బలిపీఠం ఏంటికి? పిచ్చుకలకు అంటే దేవుని సముఖంలోనంట, వానకోములకు స్థలము గూడు దొరుకుతుందంట ఆయన అన్నాడు. ఆ కిందకు వస్తే అంటున్నాడు నాలుగో వచనంలో, నీ మందిరమందు నివసించువారు ధన్యులు, ఆ వారు నిత్యము నిన్ను స్తుతించగలిగిన వారిగా ఉంటారంట.
నివసించువారు ధన్యులు.
స్తోత్రం చెప్పండి. ఎక్కడమ్మా? నీ మందిరమునందు నివసించు వారు ధన్యులు అంటున్నాడు. అక్కడ వారు నిత్యము నిన్ను స్తుతించు బద్దులుగా ఉంటారంట. స్తోత్రం చెప్పండి. ఎవరు ధన్యులు అమ్మా? ఎవరు గొప్పవారు? పొలాలు ఉన్నవాళ్ళు, డబ్బున్న వాళ్ళు, జాబులు ఉన్నవాళ్ళు, వ్యాపారాలు చేస్తున్న వాళ్ళ కాదండోయ్. అక్కడ అంటున్నాడు, నీ మందిరము నందు నివాసంచు వారందరూ అంటే ధన్యులు, వారు నిత్యము నిన్ను స్తుతించుదురు, నీ వలన బలము నందు మనుషుడు ధన్యుడు, యాత్ర చేయు మార్గములో వానికి అతి ప్రియముగా ఉంటాయంట. స్తోత్రం చెప్పండి. నిజమండి, నీ వలన బలము, బలం ఎలా వస్తుంది? బూస్ట్ తింటే వస్తుందా? మా మటన్ కానీ తింటే వస్తుందా? గుడ్డు పాలు తాగితే వస్తుందా బలము? అమ్మా బలము ఆరోగ్యం ఎలాగ, ఎముకలకు బలం ఎలాగ వస్తుంది? శరీరానికి బలం ఎలాగ వస్తుంది? మనకు బలం ఎలాగ వస్తుంది అంటే దేవుని సన్నిధిలోనే మనము చెప్పండి ఏం పొందుకోగలుగుతాము? బలం పొందుకోగలుగుతాము, ఆరోగ్యం పొందుకోగలుగుతాము, ఆశీర్వాదాన్ని మనం పొందుకోగలుగుతాము. స్తోత్రం చెప్పండి. నిజమండి, ఈ మాటలు చూస్తే పరిశుద్ధాత్మ దేవుడు బలము అంటే నీ వలన బలము నందు మనుషుడు ధన్యుడు, యాత్ర చేయ మార్గం అంటే దేవుని యాత్ర చేయ మార్గములు అంటున్నాడు. ఈ లోకంలో మనం ఎలాగున్నాము అమ్మ? ఎలాగున్నాం? హల్లెలూయా. అమ్మా ఈ లోకంలో ఎలాగున్నాం చెప్పాలి. ఎంత స్థిరుడైనా అంటే ఈ లోకాన్ని ఇడిచి ఇడిచిపెట్టవలసిందే. హల్లెలూయా. నేను వెళ్ళను, ఇక్కడే ఉంటానంటాక లేదు. మన పౌరసత్వం ఎక్కడ ఉంది? పరలోకంలో ఉన్నది. స్తోత్రం చెప్పండి. నిజము, మనం చూడొచ్చు, దినవృత్తాంతాల గ్రంథంలో ఉంటుంది, ఇరవై తొమ్మిది పదిహేనులో ఉంటుంది, ఎంత స్థిరుడైనా ఈ లోకాన్ని విడిచి విడిచి వెళ్ళవలసిందే అని వాక్యం చెప్తుంది. స్తోత్రం చెప్తాం గట్టిగా. మన స్థిరత్వం అక్కడుంది. మనం ఎలాగున్నాం, ఎవరమై ఉన్నామంటే మనం యాత్ర చేయవారముగా ఈ లోకంలో ఉన్నాం. అర్థమవుతుందమ్మా? యాత్ర అంటే అమ్మా మనం ఇప్పుడు ఇప్పుడు చూస్తూ ఉంటాం, అనేక మంది ఏం చేస్తారు?
హిమాలయాలకి లేకపోతే ఎక్కడ ఎక్కడికో యాత్రకు వెళ్తున్నారు, బస్సు కట్టించుకుని వెళ్తలేదు, బస్సుకి వెళ్ళారు, యాత్రకు వెళ్ళారు, పలానా బస్సులో వెళ్ళారు, ఇంతమంది వెళ్ళారు, అక్కడ యాక్సిడెంట్, అక్కడ ఆ బస్సు లోయలో పడిపోయింది, అక్కడ ఇంతమంది చనిపోయారు, అక్కడ యాత్రకు వెళ్ళారు, అక్కడ నదిలో స్నానం చేస్తున్నారు, అందులో మునిగిపోయి ఇంత చనిపోయారు. హల్లెలూయా. ఎక్కడికి వెళ్ళి మిగిలిన వాళ్ళు ఎవరో తిరిగి వస్తూ ఉంటారు. హల్లెలూయా. అవునా కదా? ఇప్పుడు అది కాదు యాత్ర కోసం అంటే దానిని గురించి మాట్లాడు. యాత్ర అంటే ఏమంటే మనం ఈ లోకంలోను తల్లి గర్భం నుండి వచ్చినప్పుడు ఏమీ తీసుకుని రాలేదంట మనం. స్తోత్రం చెప్పండి గట్టిగా. చదవన్న మాటలతో మొదటి తిమోతి రాసిన పత్రికలో చూద్దాం. మనం వచ్చేటప్పుడు ఎలాగొచ్చామని చూద్దాం. ఆరో అధ్యాయం ఆరో వచనంలో మనం చూస్తే మొదటి తిమోతి రాసిన పత్రిక మనం ఎలాగున్నాం అనేది లోకంలో ఒక మాటను చూసుకుందాం. మొదటి తిమోతి రాసిన పత్రిక ఆరో అధ్యాయంలో మనము ఒక శ్రేష్టమైన మాటను మనం చూసుకుందాం. చూడండి, మొదటి తిమోతి రాసిన పత్రిక కాదు ఆరో అధ్యాయంలో ఆరో వచనం కానీ ఒక మాటను మనం చూద్దాం. పరిశుద్ధాత్మ దేవుడు తెలియజేస్తున్న జ్ఞాపకం తీసుకొచ్చాడు ఈ రోజు ఎంత తెలియదు కానీ ఆరో అధ్యాయం ఆరో వచనంలో మనం ఈ లోకంలోకి వచ్చినప్పుడు ఏమీ తేలేదంట.
సంతుష్టి సహితమైన
ఆ అక్కడ ఏమన్నాడంటే ఈ లోకంలోకి ఏం తేలేదంటాడు. ఏడో వచనం కానీ చూడమ్మా, చూడండి, మనం ఈ లోకంలోనికి ఏమీ తీసుకుని ఆ లేదు, దీనిలో నుండి మనం ఏమి కూడానంట తీసుకెళ్ళలేము.
మనం ఈ లోకంలోనికి ఏమి ఏమి లేదు. దీనిలో నుండి ఏమి తీసుకొని పోము. తీసుకొని.
భూములనైనా ఇళ్ళైనా బ్యాంక్ బ్యాలెన్స్లైనా బంధు బలగములైనా ఏమి మన ఎంట రావంట. స్తోత్రం చెప్పండి, గట్టిగా చెప్పండి. మనం ఎలాగున్నాము ఇప్పుడు? నేను పాట పాడాను కదా, నా జీవిత యాత్రలో నన్ను నడిపే దేవుడా, నా బ్రతుకు దినములన్నీ నన్నీడని దేవుడా, ఈడని దేవుడా, మరువని దేవుడా, మరువని దేవుడా, నన్నీడని దేవుడా, నా జీవిత యాత్రలో నన్ను నడిపే దేవుడా. స్తోత్రం చెప్దాం గట్టిగా. ఏ యాత్రలో ఉన్న మనము? నా జీవిత యాత్రలో అన్నప్పటికీ మనం యాత్ర చేయవారంగా ఉన్నాం. నూట పంతొమ్మిదో కీర్తన యాభై నాలుగో వచనంలో దావీదు ఏమంటున్నాడు ఒక మాటను చూద్దాం చూడండి. నూట పంతొమ్మిదవ కీర్తన యాభై నాలుగో వచనంలో మనము ఏమై ఉన్నామని దాని కొరకు చూస్తే పరిశుద్ధాత్మ దేవుడు తెలియజేస్తున్నాడు. నూట పంతొమ్మిదవ కీర్తన అలాగే యాభై నాలుగో వచనంలో ఆ దావీదు గారు చక్కగా కీర్తన రాస్తున్నాడు, మాట్లాడుతూ ఉన్నాడు. ఇక్కడ ఎనభై నాలుగు కీర్తనలు చూసాము, యాత్ర చేయవారుగా ఉన్నాము. ఇక్కడ యాభై నాలుగో కీర్తనలో మనం చూస్తే, యాభై నాలుగో వచనంలో చూస్తే పంతొమ్మిది నూట పంతొమ్మిది యాభై నాలుగో వచనంలో చూస్తే అక్కడ రాయబడి ఉన్న మాటను మనం చూద్దాం చూడండి.
యాత్రికుడనైన
యాత్రికుడునైనా నేను నా బస్సులో పాటలు పాడుచు, చూడండి, పాటలు పాడుటానికి నీ కట్టడలు నాకు హేతువులైన.
నేను నా బస్ పాటలు పాడుట నీ కట్టడలు హేతువాయి హేతువులై
స్తోత్రం చెప్పండి. ఏమైనా అన్నాడా? నేను యాత్రికుడునై నేను నా బస్సులో పాటలు పాడుటకు నీ కట్టడలు నాకు హేతువులాయను. యెహోవా రాత్రి వేళ నీ నామమును స్మరణ చేయుచున్నాను. స్తోత్రం చెప్పండి. నీ ధర్మశాస్త్రమును అనుసరించి నడుచుకునుచున్నాను, నీ ఉద్దేశమును అనుసరించి నడుచుకునుచున్నాను. ఇది నాకు ఏమన్నాడు అక్కడ ఆయన చెప్పండి? ఇది నాకు యాభై ఆరు వచనంలో ఇది నాకు ఏముంది అక్కడ?
నీ నీ ఉపదేశమును అనుసరించి నడుచుకుంటున్నాను, ఇదే నాకు వరముగా దయచేయబడినది.
నాకు ఆ అబ్బా ఇదే నాకు వరముగా దయచేయబడిన. స్తోత్రం చెప్పండి.
హల్లెలూయా.
ఏది వరముగా దయపడ్డది? వరాలు అన్నిట్లో నుండి ఇదే నాకు వరముగా. నీ ధర్మశాస్త్రమును అనగా నీ ఆజ్ఞలను గైకొంటున్నాను అంటున్నాడు. ఎవడు దేవుణ్ణి ప్రేమించగలడు అని అంటే యోహాను సువార్త పద్నాలుగో అధ్యాయం ఇరవై ఇరవై వచనంలో పరిశుద్ధాత్మ దేవుడు తెలియజేస్తున్నాడు. యోహాను సువార్త పద్నాలుగో అధ్యాయం ఇరవై వచనంలో మనం చూస్తే అక్కడ అంటున్న మాట చూద్దాం. ఒక మాటను చూడండి. యోహాను సువార్త పద్నాలుగు ఇరవై వచనంలో
నేను నా తండ్రి యందును మీరు నా యందును,
చూడు, నేను మా తండ్రి అందును మీరు నా యందును, నేను మీ యందు ఉన్నామని ఆ దినమున మీరు ఎరుగుదురు.
నేను మీ యందును ఉన్నామని ఆ దినమును మీరు ఎరుగుదురు. నా ఆజ్ఞలను అంగీకరించి
నా ఆజ్ఞలను అంగీకరించి వాటిని గైకొనువాడు నన్ను ప్రేమించువాడు.
వాటిని గైకొనువాడు నన్ను ప్రేమించు.
స్తోత్రం చెప్పండి. దేనిని గైకొనాలి? ఎవరు దేనికోసం చెప్పినా, ఎవరు ఏదైనా చేయమన్నా, దేని కొరకు ఏదైనా ఆజ్ఞాపించిన ఆజ్ఞాపించేస్తారే కదా, నిలబెట్టేస్తారు కదలకోకుండా. ఆ మనుషులకు భయపడుతూ ఉంటాం మనం, కానీ దేవునికి భయపడమండి. అమ్మో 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 అమ్మో, హల్లెలూయా.
హల్లెలూయా.
నిజమండి, వాటికి భయపడక్కర్లేదు. దేహాన్ని శరీరాన్ని భయపెట్టే వారికి భయపడొద్దు. దేహముతో పాటు నీలో ఉన్న ఆత్మను కూడా నరకంలో వేయవాని కంటే భయపడాలి. ఆయన నరకంలో వేయగలిగిన వాడు ఎవరంటే నా ప్రభు అయిన యేసు ఒక్కడు మాత్రమే. స్తోత్రం చెప్పండి, గట్టిగా చెప్పాలి.
హల్లెలూయా.
అందుకు పరిశుద్ధాత్మ దేవుడు ఏమన్నాడు ఇక్కడ? నా ఆజ్ఞను గైకొనువాడు నన్ను ప్రేమించువాడు.
ఆయన ప్రేమించేవారు ఎలా ఉంటారు తెలుసా? అమలు ఆయన ప్రేమించేవారు ఎలా ఉంటారు తెలుసా? చూడండి ఒక మాట, న్యాయాధిపతుల గ్రంథము ఆ న్యాయాధిపతుల గ్రంథము ఐదవ అధ్యాయము ముప్పై ఒకటో వచనంలో ఆయనను ప్రేమించేవారు అంటే ఆయన ఆజ్ఞను గైకున్న వారే ఆయన ప్రేమించేవారు అన్నాడు. ఆ చూడండి, ఆయన ప్రేమించేవారు ఏ విధముగా ఉంటారో ఒక మాటను చూద్దాం చూడండి బైబిల్ గ్రంథంలో నుంచి. న్యాయాధిపతుల గ్రంథము ఐదవ అధ్యాయం ముప్పై ఒకటో వచనంలో పరిశుద్ధాత్మ దేవుడు తెలియజేస్తున్నాడు. చిరు లేఖనాలు తేవాలి బైబిల్ దేవుళ్ళు అందరూ. ఆ న్యాయాధిపతుల గ్రంథము ఐదవ అధ్యాయము ముప్పై ఒకటో వచనంలో ఆయన అన్నాడు అక్కడ, యెహోవా నీ శత్రువులందరూ అలాగునని నశించెదరు, ఆయనను నిన్ను ప్రేమించే వారందరూ బలముతో ఉదయించు సూర్యుని వలె ఉంటామంట.
యెహోవా నీ శత్రువులందరూ అలాగుననే నశించెదరు. ఆయనను ప్రేమించు వారందరూ బలముతో ఉదయించు
స్తోత్రం చెప్పండి.
హల్లెలూయా.
ఎవరో? హల్లెలూయా. ఏమంటే అక్కడ రాయబడిన మాట అంటే ఆయన ప్రేమించేవారు అందరూ ఎలా ఉంటారంటే బలముతో ఉదయించు సూర్యుని వలె ఉంటారంట. స్తోత్రం చెప్పండి.
హల్లెలూయా.
ఎలా ఉంటారంట? బలముతో ఉదయించు సూర్యుని వలె ప్రకాశించు వారుగా. ఎవరిని ప్రేమిస్తేనే, దేనిని మనము గైకుంటేనే. అందుకే సమూయేలు సౌలు అన్నాడు, పొట్టేలు కొవ్వును అర్పించుట కంటే, బా బలులు అర్పించుట కంటే గైకొనడం ఏది గైకొనడం శ్రేష్టమంట? మొదటి సమూయేలు గ్రంథం పదిహేనో అధ్యాయంలో సౌలుని సమూయేలు అంటున్నాడు, పొట్టేలు కొవ్వును అర్పించడం కంటే నేను ఆదివారం ప్రార్థనకి వెళ్ళకపోయినా కానుక పంపించానండోయ్, ఆదివారం ప్రార్థనకి వెళ్ళకపోయినా దశం భాగం పంపించానండోయ్, నేను ప్రార్థనకి వెళ్ళకపోయినా మా పంటలు సారు పంపించానండోయ్, నేను ప్రార్థనకి వెళ్ళకపోయినా మా కోళ్ళు వచ్చి కోళ్ళు ఇచ్చానండోయ్, నేను ప్రార్థనకి వెళ్ళకపోయినా మా యొక్క ఇంట్లో ఏం జరిగినా భాషగా దైవజనుడికి పదం పదోవంతు చెల్లిస్తూ ఉంటానండోయ్, ఏం చేసిన మందిరానికి పంపుతానండోయ్ అంటున్నాడు. స్తోత్రం చెప్పండి గట్టిగా.
హల్లెలూయా.
దేవునికి అవి కాదు కావలసినవి. బలులు అర్పించుట కన్నా, కొవ్వు ఎద్దున మాంసము అర్పించుట కన్నా ఆజ్ఞ గైకొనటమే శ్రేష్టమంట. దేవుని వాక్యాన్ని గైకొన్న వారముగా మనము ఉంటాడు. ఎవరైతే గైకుంటాడో అట్టి వాడు ధన్యుడంట. స్తోత్రం.